ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. సబ్జెక్ట్ రీల్స్ ఇవే అపోజ్ చేశాను. కానీ నా విధి నిర్వహణకి వ్యతిరేకంగా నేను ఎప్పుడు వీడియోస్ చేయలేదండి.
రీల్స్ పిచ్చితో బంగారు లాంటి జాబ్ పోగొట్టుకున్న టీచర్. ఖమ్మం మామిళ్ళగూడెం ప్రభుత్వ హైస్కూల్ ఉపాధ్యాయురాలు గౌతమిని విద్యాశాఖ అధికారులు సస్పెండ్ చేశారు. ప్రైవేటు విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలకి ప్రమోషన్స్, ఇన్స్టాలో రీల్స్ చేస్తున్న టీచర్ గౌతమిపై ఎట్టకేలకు చర్యలు తీసుకున్నారు. ఒక ప్రైవేట్ స్కూల్ అడ్మిషన్ ప్రమోషన్స్, అలాగే స్కూల్ సమయంలో రీల్స్ చేస్తుందని గతంలో హెచ్చరించిన తీరు మార్చుకోలేదని పేర్కొన్న డీఈఓ సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇంగ్లీష్ టీచర్ గౌతమి విధుల పట్ల నిర్లక్ష్యంగా ఉండడం, ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలకు ప్రమోషన్ చేయడంతో పాటు పాఠశాల సమయంలో రీల్ చేయడంతో పలుమార్లు ఉన్నతాధికారులు హెచ్చరించారు. అయినా ఆ ఉపాధ్యాయురాలు తన తీరు మార్చుకోకపోవడంతో చర్యలు తీసుకున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి చైతన్య జైని పేర్కొన్నారు. అసలు ఏం జరిగిందంటే, ఖమ్మం మామిళ్ళగూడెం ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న భూక్యా గౌతమి కొన్ని నెలలుగా నగరంలోని ఓ ప్రైవేటు పాఠశాల అడ్మిషన్లకు సంబంధించిన ప్రమోషన్లు చేస్తూ తన ప్రభుత్వ పాఠశాల విధులను నిర్లక్ష్యం చేస్తుంది. అలాగే పాఠశాల సమయంలో రీల్స్ చేస్తూ సమయం వృధా చేస్తుందనే అంశాలపై గతంలో పలుమార్లు హెచ్చరించారు. అయినా తీరు మార్చుకోకపోవడంతో ఆమెను సస్పెండ్ చేస్తున్నట్లు డీఈఓ తెలిపారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు కేవలం ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి తోడ్పాటు అందించాలని, విధి నిర్వహణలో నిర్లక్ష్యం చేసే చర్యలు తప్పవని హెచ్చరించారు. సస్పెన్షన్పై టీచర్ గౌతమి స్పందించారు. తాను తెలియక చేశానని, ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ కోరారు. తాను ఇంకెప్పుడు ఇలా చేయనంటూ కన్నీరు మున్నీరయ్యారు. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనేమో అనుకుంటా. బంగారం లాంటి ఉద్యోగం పోగొట్టుకున్నారు. నాకు తెలిసి ఈమె గారు ఆ సుష్మా భూపతి మాదిరిగానే ఫేమస్ అయ్యి డబ్బులు సంపాదించుకుందాం అనుకున్నదేమో కాబోలు. ఏదైతే జాబ్ పోయిన తర్వాత ఇప్పుడు బోరుని ఏడిస్తే ఏం లాభం? నెటిజన్లు కొందరు ఈమెకు సపోర్ట్ చేస్తుంటే మరికొందరు నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు.
నాకు ఇవన్నిటితోటి సూసైడ్ చేసేయాలనిపిస్తుంది. అనొచ్చు, నన్ను అనొచ్చు, నన్ను ఎవరు హెచ్చరించలేదండి. నేను ఏ క్లాస్ రూమ్లో కూడా నేను ఎప్పుడు పిల్లల యొక్క సబ్జెక్ట్ రీల్స్ తప్ప.